దేశంలో ఎన్నికల పండగ మొదలైంది. congress RJD కూటమి అయిన మహాఘట్బంధన్, NDA కూటమి నేతలు బిజీ అయిపోయారు. ఎలాగైనా ఈ ఎన్నికల్లో గెలిచి పట్టు సాధించాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈ ఎన్నికల్లో మరోసారి గెలిచి మళ్లీ అధికారంలోకి రావాలని NDA కూటమి చూస్తోంది. మహాఘట్బంధన్తో విడిపోయిన తర్వాత మళ్లీ NDA తో కలిసిన JDU ఈసారి కూడా గట్టి పోటీనిస్తుందనే చెప్పాలి. ఇప్పుడు కొత్తగా బీహార్ ఎన్నికల్లో జన్ సురాజ్ పార్టీ చీఫ్ prashanth kishore కూడా వచ్చేశారు. దాంతో bihar elections ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారిపోయాయి. ఇక ఎప్పటిలాగానే ఎన్నో సర్వేలు నెక్స్ట్ సీఎం ఎవరన్న దానిపై అంచనాలు వేయడం మొదలు పెట్టేశారు. operation sindoor తర్వాత మన దేశంలో జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో బీహార్ ఎన్నికలకు మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రధాన పార్టీలైన NDA కూటమి, మహాఘట్బంధన్ కూటమి పార్టీల నేతలు ప్రజలను తమ వైపు తిప్పుకునే పనిలో పడిపోయారు. ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో ఎన్నో కొత్త కొత్త పథకాలను లాంచ్ చేస్తున్నారు. ఇక rahul gandhi రాష్ట్రంలోని ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి న్యాయ సంవాద్ అనే ప్రచార క్యాంపెయిన్ ని కూడా నడిపిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో NDA మహాఘట్బంధన్ కూటమిలు ప్రధానంగా పోటీ పడుతున్నాయని చెప్పాలి. ఈ ఎలక్షన్స్ కి ముందు బీహార్ రాజకీయాలతో పాటు మన దేశంలో కూడా కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. అలాంటి సంఘటనలను ఒక పార్టీ పొగుడుతుంటే ఇంకొక పార్టీ మాత్రం వేలెత్తి చూపిస్తోంది. బీహార్ ఓటర్స్ ను ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటనే విషయాల గురించి కొన్ని సర్వే సంస్థలు చెప్పుకొస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. operation sindoor, పహల్గాం ఉగ్రదాడి operation sindoor జరిగిన తర్వాత మన దేశంలో జరుగుతున్న మొదటి ఎన్నికలు ఇవే. సో ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అయితే ఓటర్స్ పై ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్ పై మరింత ఎక్కువ ఉంటుంది. అయితే operation sindoor ను ఎలాగైనా bjp యూజ్ చేసుకోవాలనే చూస్తుంది. కానీ operation sindoor ను పొలిటికలైజ్ చేయొద్దని congress నాయకుడు జైరాం రమేష్ ఆరోపించారు. ఇక రెండవ అంశం Prashant Kishor entry. Political consultant strategist Prashant Kishor ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలుస్తానని ప్రతిజ్ఞ చేశారు. కానీ జన్ సురాజ్ పార్టీ ఉప ఎన్నికల్లో ప్రభావం చూపించలేకపోయింది. ఆ పార్టీ అభ్యర్థులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే గెలిచారు. మిగతా అన్ని చోట్లల్లా డిపాజిట్స్ కోల్పోయారు. మాజీ కేంద్ర మంత్రి రామచంద్ర ప్రసాద్ సింగ్ తన పార్టీ అయిన ఆప్ సబ్కి ఆవాజ్ ను జన్ సురాజ్ పార్టీలో విలీనం చేశారు. తన స్ట్రాటజీని ఉపయోగించి పొలిటికల్ పార్టీస్ ను గెలిపించిన prashanth kishore ఇప్పుడు తన సొంత పార్టీని గెలిపించుకోవడానికి ఏం చేస్తారో చూడాలి. ఇక మూడవది ఏంటంటే బీహార్ ప్రస్తుత ముఖ్యమంత్రి nitish kumar కొడుకు నిశాంత్ కుమార్ ఈ ఎన్నికల్లో హర్నౌత్ నియోజకవర్గం నుండి పోటీ చేయవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని కొన్ని సర్వే రిపోర్ట్స్ కూడా వెల్లడిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలతో nitish kumar ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండొచ్చని కూడా కొంతమంది అంటున్నారు. prashanth kishore గతంలో మాట్లాడినప్పుడు nitish kumar శారీరకంగా అలసిపోయాడని, మానసికంగా ఫిట్ గా లేరని అన్నారు.
RJD లీడర్ tejasvi yadav కూడా nitish kumar ను ఒక అలసిపోయిన ముఖ్యమంత్రి అని అభివర్ణించారు. ఇక ఫోర్త్ ఫ్యాక్టర్ ఏంటంటే బీహార్ నెక్స్ట్ సీఎం గా ఆర్జేడీ లీడర్ tejasvi yadav పగ్గాలు చేపడతారని కూడా కొన్ని సర్వేస్ వెల్లడిస్తున్నాయి. nitish kumar కు ఈ మధ్య కాలంలో పాపులారిటీ చాలా తగ్గిపోయిందని ఆ సర్వేలు చెప్పుకొస్తున్నాయి. అండ్ prashanth kishore కూడా ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ లో పాపులారిటీని బాగా పెంచుకున్నారట. ఇలా చూసుకుంటే మాత్రం tejasvi yadav బీహార్ తదుపరి ముఖ్యమంత్రిగా అయ్యే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. ఇక చివరిది, అతి ముఖ్యమైనది, చాలా సర్వే రిపోర్ట్స్ వెల్లడించిన విషయం. nitish kumar యాదవ్ ఇప్పటి వరకు ఐదు సార్లు ఇతర పార్టీలతో పెట్టుకున్న పొత్తులను మార్చుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు కూడా మహాగఠబంధన్తో సంబంధాలు తెంచుకొని bjpతో చేతులు కలిపారు. ఇలా పార్టీలు మార్చుకుంటూ పోతే ఒక నేతగా ప్రజల్లో nitish kumar యాదవ్ ప్రజల నుండి నెగిటివిటీ ఎదుర్కోవాల్సి వస్తుందని కొన్ని సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకుండా పార్టీలు మారడం అనేది చిన్న విషయమేం కాదు కదా అని సర్వేయర్లు క్వశ్చన్ చేస్తున్నారు. ఇది Nitish Kumar Yadav party future and క్రెడిబిలిటీకి సంబంధించిన విషయం అనే చెప్పాలి. మహాగఠబంధన్, nda కూటమి పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఎన్నికల్లో బీహార్ ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారో అనేది ఎవ్వరు కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఎలాగైనా మళ్లీ ప్రభుత్వంలోకి రావాలని చూస్తున్న nda కూటమి గెలుస్తుందా, లేదా దేశంలో తమ పార్టీని బలోపేతం చేయాలి అని అనుకుంటున్న congress పార్టీ గెలుస్తుందా? ఈ విషయాలు తెలుసుకోవాలంటే మనం మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. నిజంగానే సర్వేలు చెప్తున్నది నిజమైతే మాత్రం బీహార్ తదుపరి సీఎంగా tejasvi yadav ప్రమాణ స్వీకారం చేయొచ్చు.